60 ఏళ్ళ ఆరాటం, 30 ఏళ్ళ పోరాటం, మాదిగ జాతి విముక్తి కోసం మహత్తరమైనటువంటి పోరాటం నడిపినటువంటి మహాజనుల నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఎన్నో పోరాటాలు చేసి విజయాన్ని మనకు తీసుకొని వస్తున్న సందర్భంలో ఈరోజు యావత్ జాతి ప్రజలమంతా కూడా అన్నను ఘన స్వాగతం పలకాలని తెలియజేస్తూ, ముందుగా ఈ జాతి విముక్తి కోసం ఈ పోరాటంలో అసూలు బాసినటువంటి మాదిగ అమరవీరులను స్మరిస్తూ మహాజన గలం సబ్బండ కులాల గుండె గొంతుకగా మెర్ర ఊపాలన్న రాసిన పాట. మాదిగ మహావీరులారా, ఆది జాంబోని వారసులారా, అలు పెరుగని ధీరులారా, అసువులు బాసిన మరులారా, మాదిగ మహావీరులారా, ఆది జాంబోని వారసులారా, అలు పెరుగని ధీరులారా, అసువులు బాసిన మరులారా, తూర్పున వరిసటి పొద్దుల్లో వెలుగులు కొడుకులో, మార్పుకై నడిచేటి ఉద్యమ బాటలు బిడ్డలో, దండోర దప్పుల్లో దరువైనారా కొడుకులో, మా మండే గుండెల సప్పుడై మోగినారా బిడ్డలో, మాదిగ మహావీరులారా, ఆది జాంబోని వారసులారా, అలు పెరగని ధీరులారా, అసువులు బాసిన వరులారా, మాదిగ మహాజన రాజ్యం కోసం కొడుకులో, మీ ఆశయ దీపాలనెత్తుకున్న బిడ్డలో, మీ ఆశయ దీపాలనెత్తుకున్న బిడ్డలో, మీ ఆశయ దీపాలనెత్తుకున్న బిడ్డలో. మాదిగ మా వీరులకు ఈ పోరాటంలో అసువులు బాసినటువంటి అమరవీరులందరికీ నివాళులు జోహార్లు అర్పిస్తూ, ఈ యొక్క విజయం మాదిగ వీరులది, అమర వీరులది అని తెలియజేస్తూ.
ఈరోజు మరి ఒక గొప్ప విజయాన్ని మన ముందుకు తెచ్చినటువంటి ఏకైక నాయకుడు, అనేకమైనటువంటి ఆటంకాలు, అడ్డంకులు ఎదురైన గల్లీని, ఢిల్లీని ఒకటి చేసి మహత్తరమైన పోరాటం చేసి అనేకమైనటువంటి ఆటుపోట్లు, అవమానాలు, నిందలు ఎన్ని వచ్చినా కూడా అదురకుంటా బెదరకుంటా తన దండోర జెండను గుండెకద్దుకొని మాదిగ జాతిని యావత్తు మేలుకొల్పి విజయాన్ని తీసుకొచ్చినటువంటి కుట్రలు, కుతంత్రాలను అన్నింటినీ అధిగమించి గొప్ప విజయాన్ని తీసుకొచ్చినటువంటి మందకృష్ణ మాదిగన్నను ఈరోజు ఘన స్వాగతం మాదిగ జాతే కాదు, యావత్ సబ్బండ కులాలు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. దండోర అంటే అది మాదిగల కోసమే పనిచేయలేదు, మహాజనులందరి కోసం పనిచేసింది. సబ్బండ కులాల కోసం హక్కుల దండోరను వేసినటువంటి ఆ దండోర దళపతిని ఎదుర్కోవాల్సినటువంటి ఘన స్వాగతం పలకాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, జాతి జెండను ఎగురై ధన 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 దరువై, జాతి జెండను ఎగురై వర్గీకరణ సాధన విజయ భేరిని మోగి, ధన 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 దరువై జాతి జెండను ఎగురై వర్గీకరణ సాధన విజయ భేరిని మోగి అంటూ బోలోరే జై బోలోరే జై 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 బోలోరే మందా కృష్ణన్నకు జై జై బోలోరే, మన అన్న కృష్ణన్నకు జై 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 బోలోరే, బోలోరే అరే రే బోలోరే చల్ బోలోరే జై బోలోరే జై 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 బోలోరే మందా కృష్ణన్నకు జై జై బోలోరే. 60 ఏళ్ళ ఆరాటం, 30 ఏళ్ళ పోరాటం, అంటరాని వాడల్లో పెనుమంటై మండిండు. 60 ఏళ్ళ ఆరాటం, 30 ఏళ్ళ పోరాటం, అంటరాని వాడల్లో పెనుమంటై మండిండు. హక్కుల దండు గట్టి దండోర జెండ బట్టి, హక్కుల దండు గట్టి దండోర జెండ బట్టి, జాతిని కూడగట్టి ఖ్యాతిని నిలబెట్టి మన కృష్ణన్న వస్తుండు, విజయాన్ని తెస్తుండు. చల్ బోలోరే అరే రే బోలోరే చల్ బోలోరే జై బోలోరే జై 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 బోలోరే మందా కృష్ణన్నకు జై జై బోలోరే, మన అన్న కృష్ణన్నకు జై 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 బోలోరే. మరి అన్నకు ఘన స్వాగతం పలుకుదాం. మహాజన గళం సబ్బండ కులాల గుండె గొంతుక, అదేవిధంగా జనగాం జిల్లా MRPS కమిటీ ఆ అందరి పక్షాన ఈరోజు అన్నను మనం గల్లీ నుండి గల్లీ నుండి అందరం తరలి వెళ్ళి, పల్లె నుండి పట్టణానికి తరలి వెళ్ళి మన విజయోత్సవ వేడుకలను మనం జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అన్న ఎంఆర్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాగల్ల ఉపేంద్రన్న గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మహాజన గలం సబ్బండ కులాల గుండె జిల్లా నాయకుడు విజయ్, ఎర్రబెల్లి విజయ్, అదేవిధంగా తుర్కపల్లి అరుణన్న, అదే అన్న నరసింహులన్న, మరి అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకించి పైసా రాజశేఖర్ అన్న, ప్రతి ఒక్కరికి రఘు అన్న, ప్రతి ఒక్కరికి కూడా జై భీమ్ తెలియజేస్తూ వందనాలు.